Hi hello friends, welcome back to my channel. నాట్లు వేసే టైం అయితే వచ్చేసిందండి. ముందుగా మనం వడ్లన్నీ కూడా నానబెట్టేసుకొని ఇరవై నాలుగు గంటలు ఇలా మొక్క వచ్చే విధంగా ఇలా మొక్కలు రావడం కోసం ఇలా పైన పరదాలు వేసి లోపల గింజలు వేసి ఇలా మొక్క కట్టుకోవాలంటండి. మూడు రోజుల తర్వాత మొలకలు వస్తాయంట. ముందుగా చేలో అయితే మా నాన్న కాలువలు కాలువలు ముందుగానే చెక్కేశాడు, నీళ్లు రావడం కోసం ఎంతో కష్టపడ్డాడు. ఇవి ఒక మూడు రోజులు చేసి ఉంటాడు కాలువలు చెక్కడం, గెనాలు వేయడం. చూడండి, పారతో చెక్కి గెనాలన్నీ నీట్గా వేస్తున్నాడు. ఎందుకంటే లోపల నుంచి నీళ్లు బయటకు రాకూడదంట. బయటకు రాకుండా లోపలదంతా తీసేసి పారతో పైన వేసుకుంటా, అది కాలుతో తొక్కుకుంటా గట్టిగా ఉండటం కోసం అలా చేస్తున్నాడండి. అలా చేసిన తర్వాత మడులు కడుతున్నారు. నా మొలకలు వచ్చిన తర్వాత గింజలు అందులో చల్లాలి కదా, మడులైతే కడుతున్నారు చిన్న చిన్న మడులాగా. ఇద్దరు కూడా మా మావయ్యలే అండి. మా మావయ్యని తీసుకొని మా నాన్న మడులైతే కడుతున్నాడు. అదిగో అలా చదును ఎత్తుపల్లాలు లేకుండా చదును చేస్తున్నారు పొలాల్లో. కనిపిస్తుంది కదండి అక్కడక్కడ ఎత్తుపల్లాలు, అలా లేకుండా చదును చేస్తున్నారనమాట. రెండు తాటి బత్తలు అయితే తీసుకొని తర్వాత మూడు రోజుల తర్వాత మా గింజలు అయితే ఇదిగో చూడండి, తెల్లగా కనిపించేదంతా కూడా మొలకొచ్చిందండి. మొలకలు వచ్చి బాగా చక్కగా తెల్లగా కనిపిస్తున్నాయి కదా. ఇవైతే కొంచెం ఉండలుండలుగా చుట్టుకున్నాయంట. అవి జాగ్రత్తగా మొలకంట విరగకూడదంట. మొలక విరగకుండా అంటి అంటుకున్నట్టుగా అంటుకొని చేతులతో ఇలా జల్లించాలంట. మొలక విరిగితే మనం చేసుకున్న ప్రయత్నం అంతా వృధా, మొక్క రాదండి చేలో జల్లినప్పుడు. అలా మొలక విరగకుండా చేతులతో ఇలా విడదీయాలన్నమాట. అవన్నీ విడదీసిన తర్వాత అవన్నీ బాగా నీట్గా లోపల నుంచి పైవి, పైనుంచి లోపలికి అన్నీ తిరగేసుకుంటూ ఉండాలండి. అవి ఆవిరి వస్తుందంట. ఆవిరంతా పోయిందాక కూడాను మనం అలా తిరగేసుకుంటూ ఉండాలంట. ఇదిగో చూడండి, తిరగేసిన తర్వాత ఇలా ఉన్నాయండి గింజలన్నీ కూడా. అవన్నీ బస్తాల్లో ఎత్తుకోవాలండి. బస్తాలకు ఎత్తుకొని పొలానికైతే తీసుకెళ్తున్నారు. ఇదిగో చూడండి, బస్తాల్లో చూడండి ఇలా వేసుకున్నారు. మొలకలు అయితే చూడండి చాలా తెల్లగా చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇవి ఇంకా polamlo వేస్తారండి. polamlo మడులు కట్టుకున్నాం కదా ముందుగానే, ఆ మడుల్లోకి అయితే తీసుకెళ్లారు. ఇలా బేషన్లో ముందుగా వేసేసుకొని చూడండి, మా మావయ్య అయితే బేషన్లో వేస్తున్నాడు. ఆ బేషన్లో ఒక మావయ్య బయట నుంచి అందియటం, మా నాన్న ఇంకొక మావయ్య అయితే చల్లడం అనమాట. ఇలా బేషన్లో వేసేసుకున్న తర్వాత ఆయన బయట నుంచి అందిస్తే మా నాన్న ఇంకొక మావయ్య అయితే చల్లుతున్నారనమాట. అదిగో చూడండి కనిపిస్తుంది కదా, అలా ఫస్ట్ నుంచి అలా చల్లుకుంటా వస్తున్నారనమాట. చదును చేసిన పొలం చూడండి, చదును చేసిన తర్వాత నీళ్లు కట్టారు. నీళ్లు కట్టిన తర్వాత చూడండి అలా చక్కగా తెల్లగా ఆగపడుతున్నాయి వాటర్ అయితే. మొక్కలైతే ఇలాగా మొలకొచ్చిన గింజలు అయితే ఇలా చల్లారండి, కనిపిస్తుంది కదా. అదిగో చూడండి కనిపిస్తుంది. ఫస్ట్ నుంచి అలా చల్లుకుంటా వచ్చారండి. అలా ఎదురు బెదురు ఉండి చల్లాలంట. అలా అలా ఎదురు బొదురు ఉండి చల్లాలన్నమాట. అలా చల్లితే నీట్గా ఉంటుందంట. మొక్కలు మళ్ళీ తొక్కకూడదండి. అలా తొక్కకుండా నీట్గా చల్లుకుంటా చూస్తున్నారు కదా, కనిపించే పొలం అంతా కూడా చల్లాలండి. అది ముగ్గురు మీద అనమాట. బాగా నీట్గా చల్లుకున్న తర్వాత అవి తర్వాత మొలకలు వస్తాయండి. మొలకలు వచ్చిన తర్వాత ఇంకొక వీడియో చేసి మీకు చూపిస్తాను. అదిగో చూడండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.